hyderabad కలెక్టరేట్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో రంగం చెప్పే అరుపుల స్వర్ణలతకి ఆమె కోరుకున్న ప్రదేశంలోనే మారేడుపల్లిలో డబుల్ బెడ్రూమ్ పట్టా అందజేశారు మంత్రి పొన్నాం ప్రభాకర్.
జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు Anil Kumar Yadav, Hyderabad collector Anudeep Durishetty double bedroom పట్టా అందుకున్న స్వర్ణలతకి శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నాం ప్రభాకర్.
మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుది మనువాద భావజాలమని, ఆయన ఉద్దేశపూర్వకంగానే శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో ప్రారంభమైన సరస్వతి పుష్కరాల సందర్భంగా స్థానిక ఎంపీ గడ్డం వంశీకృష్ణ దళితుడైనందున ఆయనను పిలవకుండా అవమానించారని, దీని వెనక మంత్రి శ్రీధర్బాబు హస్తం ఉందని, శ్రీధర్బాబు దళితులంటే చిన్నచూపు అని, ఆయన వద్దకు వచ్చే ప్రజలతో కూడా సాష్టాంగ నమస్కారము పెట్టించుకునే మనస్తత్వం ఆయనదని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు మాల సంఘాల జేఏసీ చైర్మన్ జె చెన్నయ్య ఆరోపించారు.
శ్రీధర్బాబు గారికి దళితులంటే చిన్నచూపు అని, ఆయన వద్దకు వచ్చే ప్రజలతో కూడా సాష్టాంగ నమస్కారం పెట్టించుకునే మనస్తత్వం ఆయనదని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, మాల సంఘాల జేఏసీ చైర్మన్ జె చెన్నయ్య ఆరోపించారు. ఎండోమెంట్ శాఖ తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శైలజ మేడం మరియు మంత్రి శ్రీధర్ బాబు కనుసన్నల్లోనే ఇదంతా జరిగిందని, రాష్ట్రంలో మంత్రి శ్రీధర్ బాబు మాత్రం దళితులు వేరు మేము వేరు అనే రీతిలో ప్రవర్తిస్తున్నారని, దళితులను అవమానించిన మంత్రి శ్రీధర్ బాబును వెంటనే మంత్రివర్గం నుండి తొలగించాలని డిమాండ్ చేశారు.
శైలజ శైలజ గారు మన శ్రీధర్ బాబు మినిస్టరు చిన్నచూపు చూసి అక్కడ కటువట్ల ఫోటో పెట్టకుండా పిలవకుండా వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటా దళితుడు అనే దానికి అవమానించినట్టు అయింది. మాకు చాలా మేము బాధపడుతున్నాం. అందు గురించనే శైలజ నారా శైలజ అమ్మ కూడా చెప్పొచ్చు కదా మేడం గారు, మీరు చెప్పకుండా మీరు శ్రీధర్ బాబు మీరు ఐకమత్యం అయ్యి ఒక దళితుని ఎంపీ గారిని లోకల్ ఎంపీని మీరు గౌరవించకుండా మీరు చేసిన దానికి మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నాము, ఖండిస్తున్నాము. అందు గురించనే నీవు ఇట్ట నిర్ణయం ఏ నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము. నీవు క్షమాపణ చెప్పాలి. మాకు క్షమాపణ చెప్పకపోతే మా దళితునికి మేము ఎంతవరకైనా కూడా అన్ని సంఘాలు కలుపుకొని ఎక్కడ పోయినా శ్రీధర్ బాబును అడ్డుకుంటాం, నీ పదవికి రాజీనామా చేసిన దగ్గర మేము ఉద్రేకంగా చేస్తామని కూడా మేము పిలుపునిస్తున్నాం. ఏంటంటే నిన్న జరిగిన ఘటనలో అంత కార్యకర్తలు లేచి పెద్ద ఎత్తున ఉవ్వెత్తుల చేసి ఇవి వందలాది మంది ధర్నాలు చేస్తే వాళ్ళను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు. ఎన్ని నాళ్ళు పెడతారు? అందు గురించనే మన revanth reddy గారు అందరూ ఎస్సీ బీసీ మైనార్టీలను అందరినీ ఐకమత్యం మేము చూస్తామని చెప్పిండు. అదే మాదిరిగా నడవకుండా మీరు కొత్త రకంగా చేస్తున్నారు, మీరు ఏదో పార్టీ ఏదో చేస్తున్నారు. అందు గురించి రాహుల్ గాంధీ కూడా మేము దళితులను అందరినీ ఐకమత్యంగా చూస్తామని రాహుల్ గాంధీ కూడా అన్నాడు. అదే సోపు చూడకుండా మా దళితులు ఎంపీ గారు గడ్డం వంశీ గారిని మీరు అవమానించినందుకు పెద్ద ఎత్తుల ఉవ్వెత్తుల లేస్తాము, మేము ఉద్యమాలు చేస్తాము. అందు గురించనే ఈ శ్రీధర్ బాబు ఎక్కడ పోయినా అడ్డుకుంటారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Serilingampally B J P contestant M L A Ravikumar Yadav జన్మదినం సందర్భంగా హైదర్నగర్ డివిజన్ బీజేపీ అధ్యక్షులు అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో నిజాంపేటలోని ఆశ్రయ ఓల్డ్ ఏజ్ హోమ్ శక్తి సదన్లోని వృద్ధులకు పిల్లలకు పండ్లు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా అరుణ్ కుమార్ మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల వారి ఆశాజ్యోతి, అనునిత్యం ప్రజలతో ఉంటూ వారి కష్ట సుఖాలలో పాలు పంచుకుంటున్న రవికుమార్ యాదవ్ ఆయురారోగ్యాలతో ఉండి రానున్న రోజుల్లో రాజకీయాల్లో ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటున్నట్లు హైదర్నగర్ డివిజన్ బీజేపీ అధ్యక్షులు అరుణ్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణంరాజు, బాబు, నవీన్ గౌడ్, కృష్ణ, సైదమ్మ, బాలాజీ, సునీల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ హైదర్నగర్ డివిజన్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు అందరం కలిసి ఈరోజు మా ప్రియతమ నాయకుడు శేర్లింగంపల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఓల్డేజ్ హోంలో అమ్మలందరికి కూడా మా వంతు సహకారంతో వారికి పళ్ళు పాలు ఇవ్వడం జరిగింది. వారి ఆశీర్వాదము, అందరి ఆశీర్వాదంతో పాటు రవికుమార్ యాదవ్ గారు ఇంకా ముందు ముందు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అదేవిధంగా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి అందరికీ సాయం చేసే విధంగా మనసున్న వ్యక్తి కాబట్టి అందరికి కూడా వారు మరెన్నో జన్మదిన జన్మదిన జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ డివిజన్ తరఫున. భారత్ మాతాకి జై.
కుర్మకుల సోదరుల ఆత్మగౌరవ ప్రతీకగా చిరస్థాయిలో నిలిచిపోయేలా ఉప్పల్ కుర్మ సంఘం భవనానికి శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారు నాలుగు వందల యాభై ఏండ్ల చరిత్ర గల ఉప్పల్ బీరప్ప స్వామి దేవాలయం బీరప్ప గడ్డలోని కొత్త భవనం నిర్మాణంకు శుక్రవారం ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఉప్పల్ కార్పొరేటర్ రజితా పరమేశ్వర్ రెడ్డి, కుర్మ సంఘం నాయకులు కలిసి భూమి పూజ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు ఎగ్గె మల్లేశం కుర్మ, క్యామ మల్లేష్ కురుమా, గొరిగ రమేష్ కురుమా, రాష్ట్ర జనరల్ సెక్రటరీ గొరిగ మల్లేష్ కురుమా, రేవు కృష్ణ కురుమా, పెద్ద మల్లేష్ కురుమా, కొల్లు బాలరాజ్ కురుమా తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను, గిరిజనులను ఊచకోత కోస్తున్నారని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మండిపడ్డారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు, పరిశోధక విద్యార్థులు ఏర్పాటు చేసిన శాంతి చర్చలు మేధో స్పందన అనే అంశంపై సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కోదండరాం, ప్రొఫెసర్ హరగోపాల్, మాజీ జస్టిస్ చంద్రకుమార్లు పాల్గొని మాట్లాడుతూ ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపివేసి నక్సలైట్ల విజ్ఞప్తి మేరకు చర్చలకు ఆహ్వానించాలన్నారు. బలగాలు ఉన్నాయని అందర్నీ చంపుకుంటూ పోతే ప్రజాస్వామ్యం అనిపించుకోదని అభిప్రాయపడ్డారు. రాజ్యాంగాన్ని కాపాడతామని చెప్పి అధికారంలోకి వచ్చిన వారు చట్టాన్ని అమలు చేయలేకపోతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని అన్నారు.
ప్రభుత్వం అనే వాళ్ళు అధికారంలోకి రాగానే ప్రమాణ స్వీకారం ఏం చేస్తారు? మేము రాజ్యాంగాన్ని కా బద్ధులమై రాజ్యాంగాన్ని కాపాడుతామని ప్రకటిస్తారు. ప్రకటిస్తారా కదా లేదా? అది ప్రభుత్వం బాధ్యత. ఇంకొక ఆప్షన్ లేదు ప్రభుత్వం ముందు. అందులో ఏం రాస్తుంది, చట్టాలు ఏం రాస్తున్నాయి, దాని ప్రకారమే నడుచుకోవాలి. ఆ చట్టాల ప్రకారం శాంతియుతంగా పరిష్కరించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన. ఆ చట్టాన్ని నేను లెక్క చేయను, నా ఇష్టం ఉన్నట్టు నేను పోతా అంటే ముందు కుర్చీ దిగినాక మాట్లాడాలి. వాళ్ళ లెక్క మీరు కూడా తుపాకులు పట్టుకొని రోడ్ల మీదకి పోండి. కానీ రాజ్యాంగాన్ని గౌరవించాలనుకున్నప్పుడు అధికారంలో కూర్చున్నటువంటి వాళ్ళకి ఆ రకంగా మాట్లాడటం అది నైతికంగా తప్పు, చట్టపరంగా తప్పు. అట్లాంటి రాజ్యాంగ విరుద్ధమైన ప్రకటనలు ఎట్లా చేస్తారండి? చేయటానికి వీల్లేదు. శాంతియుతంగా పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. ఏ దేశమైనా అంతర్జాతీయ స్థాయిలో ఇతర దేశాలకు తో యుద్ధాలు దిగినప్పుడు కూడా నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలను పక్కన పెట్టి ఇష్టానుసారంగా అక్కడ అంతర్జాతీయంగా కూడా వ్యవహరించడానికి వీల్లేదు. అటువంటిది అంతరంగికమైన సమూహాలతో సమస్యలు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వమైనా చట్టపరిధిలోకి లోబడే వ్యవహరించాలి. చట్టాన్ని ఉల్లంఘించి వ్యవహరించడానికి వీల్లేదు. రాజ్యాంగానికి లోబడి మన దగ్గర ఉన్న క్రిమినల్ న్యాయ వ్యవస్థ చట్టాలకు వాటికి లోబడి వ్యవహరించాలి. వీటిని కాదని బేఖాతరు చేస్తూ వ్యవహరించడానికి వీల్లేదు. ఈ చట్టాలు పౌరులను చంపే అధికారం ప్రభుత్వ యంత్రాంగానికి ఇవ్వటం లేదు. మాట్లాడతామని అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళతో మాట్లాడటమే ప్రభుత్వం మీద ఒక చట్టపరంగా ఉన్నటువంటి బాధ్యత. ఈ బాధ్యతను ప్రభుత్వం నిర్వర్తించాలి.
మీరు జాతీయ జెండాలో ఉంచి ప్రతిసారి మనం గౌరవిస్తున్నాము, వందనం చేస్తున్నాము. ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, హోంమంత్రి అయినా ఎవరైనా కూడా జాతీయ జెండాకు నమస్కారం చేస్తారు. అలాంటప్పుడు ఆ జాతీయ జెండాలో ఉన్నటువంటి అశోక చక్రం ఎక్కడి నుంచి అయితే మీరు తీసుకున్నారో అశోకుడు ఇచ్చిన సందేశం ఏంటి? ఆయన కళింగ దేశమే దండెత్తిపోయినప్పుడు వందలాది మంది వేలాది మంది చనిపోతే ఆ యొక్క దృశ్యాన్ని చూసిన తర్వాత చనిపోయినటువంటి వాళ్ళ యొక్క సైనికులు వాళ్ళ భార్య పిల్లల ఏడుపు ఏడుపులు అవన్నీ చూసిన తర్వాత అశోకుడు తన యొక్క మనసును మార్చుకొని బౌద్ధ మతాన్ని స్వీకరించి యుద్ధాలు చేయవద్దు, హింసను చేయవద్దు, ఎవరిని కూడా చంపవద్దు అనేటువంటి గొప్ప సందేశాన్ని మనకి ఇచ్చాడు. కాబట్టి మనం మేము ప్రభుత్వంతో విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే మీరు శాంతి చర్చలు జరపండి. దానికి మావోయిస్టులు స్పందించి వెంటనే మేము చేసిన రిజల్యూషన్ ప్రకారంగా మేము శాంతి చర్చలకు వస్తాము, మేము మాట్లాడతాము, అనువైన వాతావరణాన్ని కల్పించండి అని చెప్పేసి మావోయిస్టులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కనీసం కొంతకాలమైనా ప్రభుత్వం సీజ్ ఫైర్ పాటించినట్లయితే మేము మా కేంద్ర కమిటీ వారు అందరం కూడా కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయానికి వస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది.
బీహార్లో అంబేద్కర్ హాస్టల్లోని దళిత వెనుకబడిన విద్యార్థులతో రాహుల్ గాంధీని మాట్లాడకుండా అడ్డుకోవడంపై ఓయూలో ఎన్ఎస్యుఐ విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీని విద్యార్థులతో మాట్లాడకుండా అడ్డుకోవడాన్ని నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ప్రధాని మోడీ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి నేతలు మాట్లాడుతూ విద్యార్థులతో మాట్లాడడానికి వెళ్లిన రాహుల్ గాంధీపై కేసును పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పాలిత రాష్ట్రాలలో ప్రజాస్వామ్యాన్ని తొక్కే విధంగా ప్రవర్తిస్తున్నారని అన్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ దేనికి ఇంతలా భయపడుతున్నారని ప్రశ్నించారు.
అధ్యక్షుడు మేడసీను ఆధ్వర్యంలో narendra modi, అదేవిధంగా అమిత్ షా, జేడీయూ, ఆర్ఎస్ఎస్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. నిన్న మనం చూసుకుంటే ఏదైతే రాహుల్ గాంధీ గారు దళిత విద్యార్థులను కలవనికి పర్మిషన్ తీసుకొని బీహార్ పోయిన తర్వాత వాళ్ళ పర్మిషన్ కట్ చేసి వారిని విద్యార్థులను కలవకుండా అడ్డుకోవడమే కాకుండా వారి మీద కేసు ఫైల్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ బీజేపీ పాలిత రాష్ట్రాలలో ప్రజాస్వామ్యాన్ని తొక్కే విధంగా ఏదైతే వాళ్ళు ప్రవర్తిస్తున్నారో దాన్ని ఎన్ఎస్యూఐ తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మా నిరసనను వ్యక్తపరుస్తూ ఉన్నాం.
కుమార్ గారికి విరుద్ధంగా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే భారతదేశంలో ఒక భారతీయుడు ఎక్కడికైనా తిరిగే స్వేచ్ఛ ఉన్నది. కానీ ఈ బీజేపీ పరిపాలితమైన రాష్ట్రాలల్లా అదేదో బీహార్ అనేది పాకిస్తాన్ ఉన్నట్టు, దానికి పోవాలంటే పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళాలి అన్నట్టు క్రియేట్ చేసి నిన్న లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన రాహుల్ గాంధీ గారిని ముందు పర్మిషన్ ఇచ్చి మరీ వారు అక్కడికి చేరుకున్నాక పర్మిషన్ లేదని చెబుతూ విద్యార్థులను కలవనికి, దళిత విద్యార్థులను కలవనికి ఎవరైతే రాహుల్ గాంధీ గారు పోయి వారి వారికి సంఘీభావంగా నిలిచుందాం అనుకున్న రాహుల్ గాంధీ గారిని ఆపివేయడమే కాకుండా వారి పైన అనుచితంగా కేసులు పెట్టి వారి ఇప్పుడు ఏదైతే రాహుల్ గాంధీ గారు తీసుకున్న యాత్ర, వారు తీసుకునే ఐడియాలజీ మనకు కూడా తెలుసు. గతంలో క్యాష్ సెన్సస్ అనేది మన దగ్గరికి వెళ్ళే పైలట్ ప్రాజెక్ట్ గా చేసినాం. అదే రాహుల్ గాంధీ గారు దాన్ని చట్టసభల్లో పెడితే ఇప్పుడు మోడీ గారు కూడా దాన్ని ఆమోదించారు.
అదే రాహుల్ గాంధీ గారికి ఎందుకు అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత యాత్ర చేసిన వ్యక్తి ఆయన. భారతదేశంలో ఏ సమస్యలు ఉన్నాయో వారికి తెలుసు. వారు బయటకు వచ్చి మాట్లాడుతున్న ప్రతిసారి వారిని అణచివేద్దామని అనుకుంటారు. కానీ వారికి మద్దతుగా యావత్ దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఎస్యుఐ, కాంగ్రెస్ సైనికులు ప్రతి ఒక్కళ్ళు మేముంటాం.
తెలుసుకొని రాబోయే ఎలక్షన్లో ఆ సమస్యల పరిష్కారానికి తోడు ఉంటానని ఒక హామీతోటి వెళ్లిన సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక కక్షపూరితంగా ఈ దేశ ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం అనేది ఇది చాలా దురదృష్టకరమైనటువంటి వార్త. దీన్ని యావత్ భారతదేశం కూడా చూస్తుంది. ఈనాడు రాహుల్ గాంధీకి యావత్ భారతదేశంలో పెరుగుతున్నటువంటి ప్రజా ఆకర్షణకు దాన్ని ఎలా అయినా సరే అణిచివేయాలని చెప్పేసి బీజేపీ కుట్రపూరితమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది కూడా విద్యార్థి లోకం కూడా యావత్ భారతదేశ లోకం కూడా ఒక్కసారి చూడాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఈనాడు రాహుల్ గాంధీ గారు ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా అక్కడ మణిపూర్ అల్లర్లే కావచ్చు, నిన్నగాక మొన్న జరిగినటువంటి పహల్గాం జరిగినటువంటి సిచ్యువేషన్ కావచ్చు, ఇవాళ బీహార్లో కావచ్చు, ఇవాళ యావత్ భారతదేశంలో కూడా ప్రతి ఒక్క సమస్యను కూడా తెలుసుకొని ఈనాడు పార్లమెంట్ లో ఒక చర్చా వేదికగా తీసుకొస్తున్న సందర్భంలో ఈ సమస్యలను కూడా మేము ఏకదాటిగా ముందుకు తీసుకొచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం ఇలా పార్లమెంట్ లో మాట్లాడుతుంది. సమస్యలేనన్నట్టు ఈనాడు బీజేపీ ఎక్కడికి వెళ్ళినా కానీ మరి మమ్మల్ని ఈ విధంగా అణిచివేతలు అనేది చేయడం జరుగుతుంది.
భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వానికి వేయనన్ని మొట్టికాయలు మీ ప్రభుత్వానికి హైకోర్టు వేసిందని, అది గుర్తుపెట్టుకొని ఎమ్మెల్యే మాట్లాడాలని కుత్బుల్లాపూర్ congress party ఇన్ఛార్జ్ కొలను హనుమంత్ రెడ్డి అన్నారు.
శుక్రవారం నిజాంపేట కార్పొరేషన్ పరిధిలోని బాచుపల్లి పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అప్పుల ఊబిలో ఉన్న తెలంగాణను రాత్రింబవళ్లు కష్టపడుతూ మా ముఖ్యమంత్రి పనిచేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ తెలంగాణలో పెట్టుబడి పెడుతున్నది మీ కళ్ళకు కనిపించడం లేదా అని అడుగుతున్నారు. అసలు మీ ముఖ్యమంత్రి దేశం దాటి పోని వ్యక్తి అని, పదేళ్ల కాలంలో ఫామ్ హౌస్లోనే కూర్చొని మిగులు బడ్జెట్గా ఉన్న తెలంగాణను అప్పులకు నెట్టింది మీ ముఖ్యమంత్రి కాదా అని అడుగుతున్నారు. చదువుకున్న ఎమ్మెల్యేని తెలంగాణలో ధర్నా చౌక్ను ఎత్తివేసినప్పుడు కోర్టు ఎన్ని ముట్టికాయలు వేసిందో మీకు తెలియదా అని ప్రశ్నించారు.
ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా డిసిషన్స్ ఇచ్చింది, మొట్టికాయలు వేసింది, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఒక్కసారి మీరు ఆ విషయం మాట్లాడినప్పుడు ఒక వేలు మీరు మా వైపు చూపిస్తే మూడేళ్ళు మీ వైపు చూపిస్తాయి. మీ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాల కాలంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో వందలు వేల మంది పిల్లల ఆత్మ బలిదానాల ద్వారా తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మీరు అనేక సార్లు కోర్టు మీకు మొట్టికాయలు వేసింది. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కొన్ని పదుల సంఖ్యలో మీకు మొట్టికాయలే కాదు, వీపు విమానం మోత మోగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికి ఉదాహరణగా మీకు ఒకటి చెప్తా నేను. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చేసింది, ఇక నేనే వచ్చినా, నేను పెద్ద రాజును, పెద్ద ధర్మరాజును వచ్చినా అని చెప్పి కేసీఆర్ గారు మరి ధర్నా చౌక్ను ఎత్తేస్తే కోర్టు మీ విమానం, మీ వీపు విమానం మొత్తం మోగించిందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. చేసి మళ్ళీ ధర్నా చౌక్ను పునరుద్ధరించిందా లేదా ఒక్కసారి ఆలోచించండి. అట్లాంటివి చెప్పుకుంటూ పోతే మల్లన్న సాగర్ విషయంలో, కాళేశ్వరం భూముల అక్వైరింగ్ దాంట్లో, ఇంకా భూములు అమ్మే విషయంలో అనేక సార్లు మీకు మీకు తగిలినన్ని మొట్టకాయలు బహుశా భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వానికి కూడా అన్ని మొట్టికాయలు ఏ కోర్టు కూడా వేయలేదు. మరి అటువంటి పెట్టుకొని ఇవాళ ఒక అప్పుల ఊబిలో ఇరుక్కున్నటువంటి తెలంగాణను కృషి చేసి, డే అండ్ నైట్ కృషి చేసి, అండర్లైన్ చేసి చెప్తున్న మా ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో పడుకోవడం లేదు. డేలో పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తూ ఉన్నారు. యావత్ దేశం చూస్తూ ఉంది. దేశ విదేశాలు తిరిగి మీ కను మీ కళ్ళకు కనబడతలేదా? వివేకానంద్ గారిని అడుగుతున్నా, మీరు కూడా చదువుకున్న వ్యక్తే, మీ కళ్ళకు కనబడతలేదా?
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో మౌంట్ ఒపేరా థీమ్ పార్క్లో ఆర్ట్ ఫెస్టివల్ను సంస్థ చైర్మన్ శ్రీనివాసులు, డైరెక్టర్ భవ్యల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన దేశం నుండి కాకుండా ఇతర దేశాల నుండి కూడా ఆర్టిస్టులు పాల్గొనడం జరిగింది.
ఈ ఫెస్టివల్కి నాలుగు వందల మంది అప్లికేషన్ చేసుకోగా దానిలో వంద మందిని సెలెక్ట్ చేసి నిర్వహిస్తున్నామన్నారు నిర్వాహకులు. చిత్రాలు గీయడంలో కళాకారుల్లో ఉన్న నైపుణ్యతను వెలికి తీసి ప్రపంచానికి చాటి చెప్పడానికి ఈ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు, మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందించడం జరుగుతుందన్నారు. ఈ ఫెస్టివల్ ప్రతి సంవత్సరం కూడా నిర్వహించనున్నట్లు, దీని ద్వారా ఇక్కడ వేసిన ఆర్ట్ పెయింటింగ్లు సంవత్సరానికి మూడు లక్షల మంది చూడటం జరుగుతుందన్నారు. దీనితో ఇప్పటికే చాలామంది ఆర్ట్ కళాకారులకి ఈ ఫెస్టివల్ ద్వారా చాలా అవకాశాలు వస్తున్నాయని మౌంట్ ఒపేరా చైర్మన్ శ్రీనివాసులు తెలిపారు.
స్టేట్స్ నుంచి నెంబర్ ఆఫ్ పర్సన్స్ రావడం, దగ్గర దగ్గర రెండు వందల మంది ఆర్టిస్టులు వాళ్ళ న్యాచురల్ ఆర్ట్, వాళ్ళ స్కిల్, ఆర్ట్ అంటేనే స్కిల్ అండ్ ఇమాజినేషన్ రెండింటికి ఒక కాంబినేషన్ అది. వాళ్ళు చాలా గొప్పగా ఈవెన్ రష్యా నుంచి పర్సన్ వచ్చారు అండ్ లండన్ నుంచి పర్సన్ వచ్చారు, మహారాష్ట్ర మహారాష్ట్ర and Bengaluru and Tamil Nadu, different different parts of the country నుంచి. అట్లనే మన చేరియాల పెయింటింగ్ సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఒక ఫ్యామిలీ ఎవరైతే మన కాకతీయ డైనెస్టీ టైం నుంచి చేస్తున్నారో వాళ్ళు ఇప్పటికి కూడా చేస్తూ ఉన్నారు. And you have come from which country?
She's based in London.
Yeah, come from London to perform her art art. So ఇంత గొప్పగా మాకు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు ఇక్కడ రావడం, నేషనల్ అవార్డు విన్నర్స్ వీళ్ళందరూ వచ్చి చేయడం జరుగుతుంది. And my daughter Bhavya, she has propose this, she has brought this proposal to me. And ఈ ప్రపోజల్ రాగానే ఇమీడియట్ గా I said okay, we'll go ahead అని చెప్పి చెప్పడం జరిగింది. ఆర్ట్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. And every year we would like to keep this. And ప్రతి సంవత్సరం ఇంకొంచెం ఇంకొంచెంగా బెటర్ గా ప్రైజ్ మనీని ఇంక్రీజ్ చేయడం. అండ్ ఆర్టిస్ట్ వచ్చేసేసి ఇయర్ ఎండ్ నుంచే we are also coming up with resort.
మూడు లక్షల మంది, three lakh people will see their art work in one year itself. మేము ప్రతి ఆర్టిస్ట్ కి వాళ్ళకి ఒక మెటల్ ప్లాక్ పెడుతున్నాం, వాళ్ళ పేరు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ వాళ్ళ ఆర్ట్ వర్క్ పేరు. సో ఇప్పటికి ఆల్రెడీ ఈ ప్రాసెస్ లోనే చాలా మందికి వర్క్ వచ్చింది. మళ్ళా ఇంటీరియర్ డిజైనర్స్ వచ్చి మీరు మాకు చేసి పెట్టండి అని అడగటం, అప్పటిదాకా వాళ్ళకి అసలు ఏ కాంటాక్ట్స్ లేని ఆర్టిస్ట్. సో ఈ విధంగా ఒక three lakh people are seeing their art work in one year itself. So ఇంకెక్కడైనా చేసినా it's not ఇంత విజిబిలిటీ ఉండదు. సో here luxury leisure కోసం వస్తారు కాబట్టి ఫ్యామిలీస్ కూడా ఆ, వాళ్ళ ఆర్ట్ వర్క్ ఎక్కువసేపు చూడగలరు. It's like a gallery now. Mount Opera is also an art gallery now with more than hundred extraordinary art works and two hundred artist, two fifty artist now. Today నిన్న టూ హండ్రెడ్, ఈరోజు two fifty artist. So thank you so much all of you for covering us, and next year we'll come back you with a better one. Thank you.
So far, it's been extremely amazing. I feel very privileged to be able to take a part in uh, this festival. I met so many incredible artists. Some artists paint absolutely everywhere. I myself specialize in fine art, but this is uh, something new. Uh, the staff being so helpful, whatever we need, they're always here to help. And this place is absolutely incredible. Although it is very, very hot as the weather in India, but it's uh, we've been provided absolutely everything from bottles of water to lunches to ice creams just to keep us cool. So, so far it's been absolutely amazing.
How to feel it's uh, the festival?
Sorry?
How to feel this uh,
How do I feel about the festival? Uh, festival is absolutely amazing. Like, uh, it's, uh, there is not that many festivals that actually let artists to show to showcase their artwork for free in India. It's very difficult to find. And I think this is an uh, amazing opportunity for all the artists, and especially we all uh, forming a community here. So myself, I met so many artists, so we exchanged the numbers, we are planning to meet afterwards. So it's like now we, even though it's only our second day, it's like we are a small family in a way. So yeah, it's amazing. Thank you. <laughs>
Habsiguda street number ఎనిమిదిలో లెగ్డా డిజైనర్ షోరూంను సినీ నటి అనన్య ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో ఫ్యాషన్ డిజైనర్ దివ్యక్రాంతి, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, మాజీ పార్లమెంట్ సభ్యులు బూర నర్సయ్య గౌడ్, కాంగ్రెస్ నాయకులు దర్గా దయాకర్, బీఆర్ఎస్ నాయకులు మందా సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎలాంటి పార్టీకి సంబంధించిన డిజైన్ అయినా తయారు చేసి అందించబడుతుందని, ఇంట్లో ఎలాంటి శుభకార్యం ఉన్నా లెగ్డా డిజైనర్స్ను సంప్రదించాలని కోరారు.
నేను మీ అనన్య నాగల. నేను ఈరోజు హబ్సిగూడలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో లెగ్డా డిజైనర్ స్టోర్ లాంచ్ ఈవెంట్కి వచ్చాను. అయితే ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి డిజైన్స్ చూసిన తర్వాత వీళ్ళు ఎంత స్పెషలైజ్డ్గా ఒక్కొక్క పీస్ని ఎంత ఇష్టంగా క్రాఫ్ట్ చేస్తారో నాకు అర్థమైంది. చాలా మంచి డిజైన్స్ చేస్తున్నారండి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక you know ఒక మంచి ఓకే మనం ఒక డిజైనర్ స్టోర్ని కనుక్కున్నాం, ఫైండ్ అవుట్ చేసాం. ఇక్కడికి మనం ఏ ఈవెంట్కి వచ్చినా ఇక్కడికి వచ్చేసి మనం డిజైన్ చూసుకొని మనకి నచ్చిన అవుట్ఫిట్స్ని కొనుక్కొని వెళ్ళొచ్చు అని నాకు అర్థమైంది. సో మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఎలాంటి కైండ్ ఆఫ్ ఈవెంట్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఈ ఫ్యాషన్ ఎక్స్పర్ట్స్ అడ్వైస్ తీసుకొని మంచిగా మీకు కావాల్సిన అవుట్ఫిట్స్ని మీరు రెడీ చేసుకోవచ్చు. Thank you, thank you so much.
అన్నిటికీ మన దగ్గర డ్రెస్సెస్ ఉంటాయి. సో అంటే వన్ ఇయర్ బర్త్డేకి కానీ కోంబోస్ ఇవన్నీ, అంటే శారీ ఫంక్షన్కి, వెడ్డింగ్స్కి, బ్రైడల్ వేర్, అది కూడా కోంబోస్, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కాంబినేషన్స్, వాళ్ళ పేరెంట్స్కి ఎలా ఉండాలి, హుందాగా కనిపించాలన్నా కూడా ప్రతి దానికి మన దగ్గర సొల్యూషన్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదైనా ఈవెంట్ అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ చేయాలి. So may we will give you the best designs. మీకు చాలా యూనిక్గా మీకు సెట్ అయ్యేవి మేము కన్సల్టేషన్లో ఇచ్చేసి మీకు ఏవి బెస్ట్గా సూట్ అవుతాయో అవి మేము చెప్పేసి మీకు బెస్ట్ డిజైన్స్ ప్రొవైడ్ చేస్తాం. సో thank you everyone ఈ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అండ్ అందరు రీచ్ చేసినందుకు thank you so much.
అయితే మహిళలు ఆర్థిక రంగంలో ముందుంటారు. ఆ కుటుంబం, ఆ సమాజం, ఆ దేశం ముందుకెళ్తుంది.
ప్రస్తుతం మన దగ్గర ఎంత డబ్బున్నా కూడా అందరూ కోరుకునేది మంచి వస్త్రాలు. ఈరోజు దివ్య గారు స్వశక్తితో, సొంత కృషితో, స్వయం కృషితో ఈరోజు అద్భుతమైనటువంటి లెగ్డా షోరూమ్ అనేది ప్రారంభించడం చాలా సంతోషం. అదే ఈ యొక్క లెగ్డా షోరూమ్ యొక్క విశేషం ఏంటంటే, సాధారణంగా ఏ షాపు పోయినా కూడా షోకేసులో ఉన్నది తీసుకొని మనం సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇది ఒక స్పెషాలిటీ క్లినిక్ లేక ఎట్లయితే పేషెంట్కు జబ్బు ఎట్లనో డాక్టర్ చూసి మందులు ఇస్తాడో.
రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు, దురాగతాలను ప్రశ్నించే వారిపై revanth reddy సర్కార్ అక్రమ కేసులు బనాయించిందని, విచారణ పేరిట అడ్డగోలుగా వేధిస్తున్నారని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ధ్వజమెత్తారు.
ఉస్మానియా యూనివర్సిటీలో అక్రమ కేసులపై నిరసన వ్యక్తం చేసిన జంగయ్య మాట్లాడుతూ revanth reddy సర్కార్ తప్పులను ప్రశ్నించినందుకు తనపై అక్రమ కేసులు బనాయించడంపై మండిపడ్డారు. అక్రమ కేసులతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని, హామీలను నెరవేర్చే వరకు తాము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నారు. సోషల్ మీడియా సర్కార్ను ప్రశ్నించినందుకు నోటీసులు ఇవ్వడంపై జంగయ్య మండిపడ్డారు.
అధికారం రావడానికి అడ్డమైన హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఎన్నిక ఎన్నికల మేనిఫెస్టోలో ఆ విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి, మహిళలకు తులం బంగారం ఇస్తా అని చెప్పి, అదేవిధంగా రైతులకు రుణమాఫీ ఇస్తామని చెప్పి, ఆ అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ప్రజలకు అన్ని రకాలుగా అడ్డమైన హామీలు ఇచ్చి నెరవేర్చక ఈరోజు ప్రజల తరపున, విద్యార్థుల తరపున మేము పోరాటాలు చేస్తా ఉంటే ఈరోజు ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? మీరు ఇస్తున్న తులం బంగారం ఎక్కడ పోయింది? మీరు ఇస్తున్నటువంటి మహిళకి ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయినాయి? మీరు హైడ్రా పేరుతోని ఈరోజు నిరుపేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ఇళ్లను కూలుపుతుంటే ఎందుకు కూలుపుతున్నారు అని మేము ఈరోజు ఎక్కడెక్కడ ప్రశ్నిస్తా ఉంటే ఈరోజు మా మీద అక్రమ కేసులు పెట్టి ఈరోజు సతాయిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదంటే congress party. ఈరోజు సిసిఎస్ నుంచి ఈరోజు మా మీద అక్రమ కేసులు పెట్టి ఈరోజు మమ్మల్ని భయాందోళనకు గురి చేసినా గానీ ఎటువంటి భయపడమని గుర్తుపెట్టుకో revanth reddy. నీవిస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు అమలు అయ్యే వరకు, నీవిస్తున్నటువంటి విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు అమలు అయ్యే వరకు మేము మా పోరాటం చేస్తూనే ఉంటాము, ప్రశ్నిస్తూనే ఉంటాము. ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా మీరు మాపై ఏ విధంగా కేసులు పెట్టినా గానీ మేము భయపడే ప్రసక్తి లేదు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి అంటేనే ఇక్కడ పోరాటాల గడ్డ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి చెప్తున్నా, మీరు మీ అమలు ఆ మీరు ఇచ్చినటువంటి హామీలు అమలయ్యే వరకు మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, ఎక్కడక్కడ ఎండగడతాం. ఖబర్దార్ revanth reddy.